అందరికీ నమస్కారం అండి. ఈరోజు పదకొండో తారీఖు పదకొండు గంటలకి మా గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి పదకొండు సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్ సిపి అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిందితుడిని కలవడానికి బ్రాడీపేటలో ఉన్న సబ్ జైలుకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆయన్ని ఆ నిందితుడిని కలిసి వెళ్ళిన తర్వాత అంతా దైవాధీనం అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి దేవుని పట్ల భయమో భక్తో ఉండుంటే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని గడిచిన ఐదేళ్లలో ఇంత అధ్వాన స్థితికి ఖచ్చితంగా లాక్కొచ్చేవారు కాదు. ఈరోజు ఆయన కలిసిన వ్యక్తిని మనం తీసుకుంటే నందిగామ సురేష్ అనే వ్యక్తి పూర్తిగా నేర చరిత్ర కలిగిన వ్యక్తి, అక్రమ ఆర్జనలో నిపుణుడైన వ్యక్తి. ఆ వ్యక్తిని ఈరోజు పనిగట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు కలవడానికి వచ్చారు అని అంటే యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన సమయం ఇది. మన అమరావతికి చంద్రబాబు నాయుడు గారు పర్యటనకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీదే ఆయన హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా బీజేపీ నాయకులు మూడు రాజ రాజధానుల విషయంలో వ్యతిరేకిస్తే వారి పట్ల వాళ్ళ అనుచర వర్గం దాడి చేయడం జరిగింది. నిన్నగాక మొన్న బుడమేరు పొంగి ప్రజలందరూ భయ భయానకమైన స్థితిలో ఉన్న బ్యారేజీని పడగొట్టే విధంగా బోట్లని అజ్జేయడం జరిగింది. ఎక్కడ చూసినా పూర్తిగా నేర చరిత్రలో మునిగిపోయిన నందిగామ సురేష్ ఆఖరికి తల్లిలాగా భావించే టీడీపీ కార్యాలయాన్ని కూడా ధ్వంసం చేసే భాగంలో ప్రధాన పాత్ర పోషించిన ఒక నిందితుణ్ణి ఈరోజు పనిగట్టుకొని జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వచ్చారు అంటే ఒక నిందితుడు ఇంకొక నిందితు నిందితుడికి ఆసరాగా బాసటగా ఈరోజు నేనున్నాను అని చెప్పడానికి వచ్చారా అన్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కుట్రపూరితమైన మనస్తత్వం చూస్తే ఏ అంశాన్నైనా కూడా బురద జల్లే ప్రయత్నం తప్ప ఒక రెస్పాన్సిబిలిటీతో బాధ్యతాయుతంగా ప్రజల పట్ల ప్రేమగా ఉన్న వ్యవహారం కానివ్వండి, మాట శైలి కానివ్వండి లేదు. అంతటి వరదలో కూరుకుపోయి వచ్చిన ప్రజల్ని పరామర్శించే భాగం కాకుండా వారికి ఏమందించాలో ఒక ప్రయత్నం కూడా చేయకుండా ఇది కేవలం బురద, ఈ గేట్లు ఎత్తేశారు, బుడమేరు వాగు ఈ గేట్లు ఎత్తేయడం వల్ల ఇంతటి విపత్తు జరిగింది, కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్లే ఇంత వరద వచ్చింది అని చెప్పి అర్థం లేని అవాంఛనీయ మనకి అనుచిత వ్యాఖ్యల్ని చేసి వెళ్ళడం జరిగింది. అంటే ఎక్కడ ఏ ఛాన్స్ దొరికితే ఆ ఛాన్స్కి బురద జల్లే ప్రయత్నం తప్ప మరొక ఆలోచన కానీ అవగాహన కానీ ఎట్టి పరిస్థితుల్లో లేని ఒక ముఖ్యమంత్రిని మనం ఐదేళ్లలో చూసాము. రాష్ట్ర అదృష్టము, భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఇలాంటి ఒక అసమర్థ అవివేకి అయిన ఒక రాజకీయ నాయకుడిని మనం వదిలించుకోగలిగాము. ఇప్పటికైనా కనువిప్పు కలగకుండా ప్రజలకి ఆదరణగా అండగా ఇంత విపత్తులో విజయవాడ ప్రజలందరూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు పది రోజుల నుంచి ఒకే ప్రాంతంలో ఉండి తిరిగిన ప్రాంతం తిరగకుండా ఎఫెక్ట్ అయిన ప్రతి ఏరియాని ఆయన స్వయంగా పరిశీలిస్తూ ఉంటే, ఆయన ప్రాణాలకు కూడా అడ్డుపెట్టి ఆయన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు తిరుగుతూ ఉంటే, కనీస బాధ్యతగా మరి మాజీ ముఖ్యమంత్రి హోదాలో వెలిగిన ఒక జగన్మోహన్ రెడ్డి ప్రజల యొక్క బాధ్యతగా నేనున్నాను, మీకు ఏం కావాలి అని కనీసం ఆయన అనుచర వర్గానికైనా బాసటగా ఉండకుండా, ఈరోజు ఆయనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు కూడా ఆసరాగా ఉండకుండా మరీ ఒక నిందారోపణలు చేయడము, ప్రజల్ని మరీ ఒకసారి మభ్యపెట్టే ప్రయత్నం చేయడము, దానికి మళ్ళీ విఫలం అవడము, ఇలాంటివన్నీ చూస్తూ వచ్చాం. మరి నందిగామ సురేష్ అనే వ్యక్తికి ఆయన ఈరోజు బాసటగా వచ్చి ఆయన కలిసి ములాఖత్లో భాగంగా కలవడానికి మనం ఏమని అర్థం చేసుకోవాలో ప్రజలందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇలాంటి నేరపూరితమైన వ్యక్తులని కలవడంలో ఆయన ఉద్దేశం ఏంటో కూడా మనం అర్థం చేసుకోవాలి. మొన్న ఒక నెల క్రితం వినుకొండలో జరిగిన విషయాలు, ఒక వర్గపోరులో వారి పార్టీ వాళ్లే కొట్టుకుంటే అక్కడ కూడా పరామర్శించడానికి వెళ్ళారు. ప్రజల్ని పట్టించుకోలేదు, ఆయన నమ్ముకున్న కార్యకర్తలను కానీ నాయకుల్ని కానీ పట్టించుకోలేదు. ఆయన కార్యాలయానికి ఆయన కోసం మీట్ అవ్వడానికి వెళ్తే వాళ్ళకి కనీసం అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా బిజీగా బెంగళూరు తిరిగే క్రమంలో ఈరోజు పని కట్టుకుని నందిగామ సురేష్ గారిని కలవడానికి వచ్చారు అని అంటే మనం అర్థం చేసుకోవాలి. ఎలాంటి నిందితుల్ని ప్రోత్సహించే ఒక పార్టీ, ఒక పార్టీ అధినాయకుడు మన రాష్ట్రంలో ఇన్నాళ్ళు ఉన్నారు, ఐదేళ్లు పరిపాలించారు అని అంటే అట్లాంటి వ్యక్తిని అసలు రాజకీయ చరిత్రే లేకుండా మనం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మరొక్కసారి ప్రజలు ఇలాంటి మభ్యపాటికో లేదంటే ఆయన చెప్పే మాటల్లో నిజముందేమో అనే ఒక ఆలోచనలోకి వెళ్ళినా కూడా పూర్తిగా సర్వనాశం అయిపోయే పరిస్థితికి మరొకసారి ప్రజల్ని లాక్కొస్తారు ఇలాంటి కుట్రపూరితమైన వ్యక్తులు, రాజకీయ నాయకులు. కాబట్టి ప్రజలందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి మాట కానివ్వండి, ప్రవర్తన కానివ్వండి, ఏ ఒక్కటి కూడా మనసులోకి కూడా తీసుకురాకుండా ఈరోజు తిప్పికొట్టే ప్రయత్నంలో మేమందరం కూడా ఉన్నాము. ఆయన మాటలు కూడా చెల్లవు. అయితే ఈరోజు ఇలాంటి నేరస్తుల్ని కలిసే ఒక భాగంలో ఆయన ఎంతటి నేరస్తుడో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అండ్ వరద బాధితుల కోసం ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పోరాటము ఈరోజు ఎప్పుడు కని విని ఎరగని విధంగా ఎమ్మెల్యేలతో సహా ప్రజాప్రతినిధులందరూ కూడా వరద ప్రాంతాలని పర్యటించడం, ఎన్యూమరేషన్లో భాగంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి వారు ఒక్కొక్క డివిజన్ చొప్పున కేటాయించ కేటాయించడం, ప్రజలకి మేము ఉన్నామనే భరోసాని కల్పించడం నిజంగా చంద్రబాబు నాయుడు గారి ఉదార స్వభావానికి, వారి ఆలోచన తీరుకి జోహార్లు చెప్పుకోవాల్సిన తరుణం ఇది. మరొక్కసారి ఇలాంటి కుట్రపూరితమైన జగన్మోహన్ రెడ్డి గారి చర్యల్ని మనం తీవ్రంగా ఖండిస్తూ ఎప్పటికీ నమ్మకూడదు, ఇలాంటి వారికి మరొక అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి కూడా మనవి చేస్తున్నాను.
Okay.